నమస్కారం, BIG NEWS కి స్వాగతం. ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్లక్ష్యానికి ఏడుగురు కార్మికుల ప్రాణాలు ఆవిరి అయ్యాయి. ఉపాధి కోసం పొట్టచేత పట్టుకొని వలస వచ్చిన ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికుల బతుకులను హరిజన్ రిచ్ కన్స్ట్రక్షన్ కంపెనీ చిదిమేసింది. మేడ్చల్ జిల్లా బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో సర్వే నెంబర్ 345 పార్ట్ 406 పార్టులో సుమారు 2000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో Harijan rich construction company cellar stilt plates, 5 upper floors HMDA అనుమతితో రెసిడెన్స్ బిల్డింగ్ నిర్మిస్తున్నారు.
ఈ భవంతి నిర్మాణంలో ఒడిశా రాష్ట్రానికి చెందిన పలువురు కార్మికులు పనిచేస్తున్నారు. కార్మికులు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశంలోనే రేకుల షెడ్డు వేసుకుని జీవిస్తున్నారు. మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి భవంతి చుట్టూ నిర్మించిన రీటైనింగ్ వాల్ కార్మికుల రేకుల షెడ్డుపై కూలింది. భారీ వర్షంలో ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో కార్మికులు హాహాకారాలు పెడుతూ షెడ్స్ నుండి కొందరు గాయాలతో బయటపడ్డారు. గాయపడిన వారిని చికిత్స కోసం మమతా హాస్పిటల్కు తరలించారు. మరికొందరు శిథిలాల కింద చిక్కుకున్నారు. బుధవారం తెల్లవారుజామున శిథిలాల కింద చిక్కుకున్న ఏడుగురు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన కార్మికులు మృతి చెందారు. సంఘటనా స్థలానికి బాలానగర్ డీసీపీ శ్రీనివాసరావు కేసు నమోదు చేసి బాధ్యులపై చర్యలు తీసుకుంటున్నారు. మృతులను పోస్టుమార్టం నిమిత్తం బాచుపల్లి పోలీసులు గాంధీ హాస్పిటల్కు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సరే సరే సరే.
తప్పదుగా మరి. మీరు బయట ఏడున్నారు?
ఇంకా బాధ.